మహాశయులకు విన్నపం, మరి చెప్పిన విధంగా మరి దేవీ నవరాత్రులు భారతదేశంలో ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో మరి అమ్మవారు అత్యంత వైభవంగా ఆ నవరాత్రులను జరుపుకుంటున్నది. మరి అటు అంటే అమ్మ, అమ్మ అంటే అందరికీ తల్లి, అందరికీ తల్లి. మనకందరికీ వేరు వేరు తల్లు ఉన్నారు కానీ ఆ అమ్మ అందరికీ తల్లి. ఇక్కడికి వచ్చిన అందరికీ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారు తల్లి. అటువంటి తల్లిని మరి మన గ్రామంలోకి తెచ్చుకున్న మొట్టమొదటిసారిగా ఆకినపల్లి గ్రామంలోకి అమ్మ వచ్చింది. ఆ అమ్మకు అందరు కూడా మీరందరూ కూడా సహకరించి అమ్మవారికి రోజు కూడా నిత్యం ధూపం, దీపం, నైవేద్యం, అనేక రకాల ప్రసాదాలు, మరి అనేక రకాల పూల దండలు, మరి ఇటువంటి తెచ్చి రోజు కూడా ఉదయం సాయంత్రం మరి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని మరి అందరూ కూడా శ్రద్ధగా భక్తితో ఇప్పటి వరకు కూడా అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులైనలు. మరి ఈరోజు అంటే మొదటిసారి నుంచి కూడా మొదటి రోజు నుంచి కూడా ఈ అమ్మవారి సన్నిధిలో భజన కార్యక్రమాలు కానీ, మరి హోమ కార్యక్రమం కానీ, మరి కుంకుమ పూజ కార్యక్రమం కానీ, అభిషేకాలు కానీ, మరి అనేక రకాల మంగళారతులు కానీ, మరి ఇవన్నీ రూపంగా అత్యంత వైభవంగా ఇప్పటి వరకు జరిగినాయి. మరి ఇటువంటి అమ్మవారు రేపు దసరా, మరి విజయదశమి అంటే అందరు కూడా విజయం సాధించే రోజు. ఏ పని చేసినా విజయం సాధిస్తాం, అటువంటి చక్కనైన రోజు. మరి అమ్మవారు మరి మన ఊర్లో వచ్చి కూర్చున్నది. ఆమె ఆ వచ్చినటువంటి అమ్మవారు ఎక్కడ ఉన్నది? ఇన్ని రోజులాయే ఆ మూడు కలశాల్లో ఉన్నది. మనం మూడు చర్వలు పెట్టినాం, ఇత్తడి చర్వలు. ఆ ఇత్తడి చర్వల్లోనే మహాకాళి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, మహాసరస్వతి అమ్మవారు ముగ్గురు కూడా వచ్చి ఆ కలశాల్లో కూర్చున్నారు. మరి మనకు సరస్వతి అంటే అందరికీ తెలిసే, చదువుల తల్లి, జ్ఞాన సరస్వతి, జ్ఞానాన్ని ఇచ్చే సరస్వతి. మరి జ్ఞానం లేని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ జ్ఞానం ఉంటుంది. మరి ఆ జ్ఞానం ఉంటేనే, ఆ తెలివి ఉంటేనే, చదువు వస్తేనే మనకు అమ్మవారు మరి అన్నీ ఇస్తుంది. సరస్వతి మూల కారణం మనందరికీ కూడా. మరి ఎవరికైతే చదువు సంపూర్ణంగా అయి మరి ఉద్యోగాలు లభించి మరి వాళ్ళకు చక్కటి వివాహం జరిగి మరి అన్నీ కూడా సక్రమంగా వాళ్ళ జీవితంలో అన్నీ అందించబడుతుందో ఆ అమ్మవారు సరస్వతీదేవి. అన్నిటికీ మూల కారణం అమ్మవారు. సరస్వతి ఉంటే అన్నీ ఉన్నట్టే, మన దగ్గర డబ్బు ఉన్నట్టే, మరి ఆ విధంగా ఉద్యోగం వస్తుంది, అన్నీ కూడా వస్తుంటాయి. మరి అటువంటి అమ్మవారు మరి దుర్గా అమ్మవారు మనలో శక్తిని ఇచ్చేది, భయాన్ని తొలగించేటువంటి అమ్మవారు దుర్గాదేవి. మరి అదేవిధంగా కాళీ అమ్మవారు. ఈ అమ్మవారు ఏం చేస్తుంది? తెలివిని జ్ఞానాన్ని ఇస్తుంటుంది. మరి అటువంటి అమ్మవారు మరి కాళీ అమ్మవారు. ఇటువంటి అమ్మవార్లు మరి మూడు రూపాలలో ఆ కలశాల్లో మరి ఇన్ని రోజులుగా మన ఆకినపల్లి గ్రామంలో ఉన్నారు. మరి అటువంటి కలశాలను మనం కొద్ది సమయంలోనే మరి వేలం వేయబడుతుంది. మరి అదేవిధంగా ప్రతిమలు మరి అవి కలశాలు అయిపోయినాయి. ఆ కలశాలు ఏం చేస్తారు? ఇంటికి పట్టుకుపోయి ఎవరైతే గెలుపొందిలో వాళ్ళు ఎక్కడికైనా పూజకు వెళ్ళినా, మరి లేకుంటే మీ ఇంట్లో పూజలు జరిగిన ఎటువంటి వ్రతాలు నోములు నోముకున్న అటువంటి సందర్భంలో ఆ కలిశాలను మీరు ఉపయోగించుకోవచ్చు. మీకు ఎప్పటికైనా కనిపిస్తూ ఉంటుంది కలిశం చూస్తే, అబ్బా మన గ్రామంలో ఇక్కడ మరి అమ్మవారిని ప్రతిష్ఠించినాం, ఆ రోజు నేను కలిశాన్ని పాడుకున్నా, మరి మా అమ్మవారు మా ఇంట్లో ఎప్పటికీ స్థిర నివాసమై ఉండాలి. అమ్మవారు ఉంటేనే మన ఇంట్లో మన వెనుక ఉండి మనం నడిపిస్తూ ఉంటుంది అమ్మవారు. అటువంటి అమ్మవారిని మన ఇంట్లో ఉంచుకుంటే చాలా చాలా మంచిది అన్నట్టు. అదేవిధంగా ప్రతిమలు, వెండితో తయారు చేసిన ప్రతిమలు. మొన్న మనం అందరం కుంకుమ పూజ చేసుకున్నాం ఇక్కడ గణపతి నవరాత్రుల్లో కానీ, మరి మొన్న ఈ అమ్మవారి ముందర కుంకుమ పూజ చేసుకున్నాం. మరి ఎవరి దగ్గర చూసినా అమ్మవారి యొక్క ప్రతిమ లేదు. అమ్మవారి ప్రతిమకే కుంకుమ పూజ చేయాలి. ఒకసారి మనం ప్రతిమ తీసుకుంటే ఎల్లకాలం మన ఇంట్లో కానీ మనం చేసే కుంకుమ పూజలో ఆ యొక్క ప్రతిమను వాడుకోవచ్చు. మరి ఆ ప్రతిమ మనం అనుకుంటాం, అయ్యో ఇక్కడ పాట పాడేందుకు, ఎల్లుండి పోయి బజారుకి పోదాం, బెల్లంపల్లిలో ఒక ప్రతిమను కొనుక్కుందాం, ఒక 1000 రూపాయలకే దొరుకుతుంది కదా, మరి ఇక్కడ 2500, 3000, 2100 ఎందుకు పెట్టుడు, మరి ఎందుకు అనుకోవాలి? మరి అటువంటి ప్రతిమకు కూడా మరి శక్తి కావాలి. బజార్లో అన్నీ దొరుకుతాయి కొనుక్కుంటే, పోతాం వెండిది ప్రతిమను తెచ్చుకుంటాం, కానీ అమ్మవారికి శక్తి ఉండదు. మరి శక్తి ఎట్లా వస్తుంది అమ్మవారికి అంటే రోజు కూడా అభిషేకం చేయాలి, మంత్రాలతోటి అభిషేకం చేస్తేనే అమ్మవారికి శక్తి వస్తుంది. మరి అంటే అమ్మవార్లను మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ప్రతిమలకు మనం రోజు కూడా మొదటి రోజు నుండి ఇప్పటి వరకు, రేపు పొద్దున ఉదయం వరకు కూడా అమ్మవార్లకు అభిషేకం చేస్తూ ఉన్నాం. అటువంటి అమ్మవారికి చాలా శక్తి ఉంటుంది. అటువంటి శక్తి ఉన్న ప్రతిమలను మనం ఇంట్లో పెట్టుకొని పూజ చేసినా, కుంకుమ పూజలు వాడుకున్నా, మన ఇంట్లో ఉన్న మనకు తప్పకుండా మన ఇంట్లో ఉన్న పిల్లలకు పెద్దలకు అందరికీ చదువునిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, సంపదనిచ్చి, లక్ష్మినిచ్చి మరి అందరికీ కూడా క్షేమాన్ని ఇస్తుంటుంది అమ్మవారు. కాబట్టి మనం అందరం కూడా ఇటువంటి కలిశాలు కానీ అటువంటి ప్రతిమలను కానీ అమ్మవారి యొక్క చీరలు, ఇక 11 చీరలు వేసుకున్నది అమ్మవారు, 9 రంగులు 9 అవతారాల్లో ఉన్నది అమ్మవారు ధరించి కట్టుకున్నటువంటి చీరలు కూడా మరి వేలం వేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా నిశ్శబ్దాన్ని, ఎవరు కూడా పిల్లలు బదలకుండా ఎవరైతే ముందుకు వచ్చి పేరు చెప్తారో వాళ్ళ పేరు చెప్పుకుంటూ మరి పాఠం వేలం వేయబడుతుంది. వేలంలో మూడోసారి చివరిగా ఎవరి పేరు ప్రకటించబడితే వాళ్ళకే ఆ యొక్క వస్తువును కానీ, ఆ యొక్క కలిశాన్ని కానీ, ఆ చీరను కానీ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా పాట పాడడం అందరికీ తెలుసు, అందరు కూడా నిశ్శబ్దాన్ని పాటించి మరికొద్ది క్షణాల్లో పాటను కూడా ప్రారంభం చేస్తున్నాం. మొదటిగా కలిశాలను, 3 కలిశాలను 1616 రూపాయలతోటి ప్రారంభం చేసుకుంటున్నాం. మరి కాబట్టి మొట్టమొదటిగా మహాసరస్వతి కలశం. ఈ అమ్మవారు ఉంటే చదువుల తల్లే, చదువు వచ్చినట్టే అందరికీ. అటువంటి అమ్మవారి సరస్వతి కలశాన్ని మొట్టమొదటిగా పాఠం వేలం వేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా గమనించాలి. కమిటీ వారి పాట సరస్వతి అమ్మవారి కలశం కమిటీ వారి పాట 1616 రూపాయలు. సరస్వతి అమ్మవారి యొక్క కలశం 1616 రూపాయలు.